Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ చరిత్రలో శాతవాహనులు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాక్యంలో సరైనది గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న ఏబి స్టేట్మెంట్లు ఇచ్చాడు, సరైనది. పొదనకు చెందిన భావరి అనే బ్రాహ్మణుడు బౌద్ధ మతాన్ని స్వీకరించిన గాథను తెలిపే గ్రంథం సుత్తానిపాత. దక్షిణాదిలోని అస్మక రాజ్యాన్ని చూడండి, దక్షిణ దక్షిణాదిలోని అస్మక రాజ్యాన్ని పాలించిన రాజవంశం ఇక్ష్వాకు వంశం అన్నాడు. వీటిలో సరైనది గుర్తించండి అన్నాడు. సరైనవి ఒకసారి చూద్దాం. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడిన ఏబి స్టేట్మెంట్స్ రెండూ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహనులకు సంబంధించి కింది వాటిలో సరికానిది ఏది? చూడండి ఇక్కడ ప్రశ్న, శాతవాహనులకు సంబంధించి ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరికాని దాన్ని గుర్తించండి. సరికానిది ఏది అన్నాడు. చూడండి, జైనుల గ్రంథాల ప్రకారం శాతవాహనుడు ప్రజా తిరుగుబాటులో అంతమయ్యాడు. దేశంలో బ్రాహ్మణులకు భూదానాలు ఇచ్చే సాంప్రదాయాన్ని శాతవాహనులు ప్రారంభించారు. కన్హా నాణాలు మహారాష్ట్రలోని నివాసాలు లభ్యమయ్యాయి. శ్రామణుల యోగక్షేమాలను చూడడానికి కన్హా ఒక మహత్తరను నియమించాడు. వీటిలో సరికాంది అన్నాడు. చూద్దాం, సరికాంది చూస్తే జైన గ్రంథాల ప్రకారం శాతవాహనుడు ప్రజా తిరుగుబాటులో అంతమయ్యాడనేది తప్పుగా ఇవ్వబడింది. నెక్స్ట్, నానాఘాట్ శాసనంకు సంబంధించి సరైనవి ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న నానాఘాట్ శాసనంకు సంబంధించి మొదటి శాతకర్ణి భార్య నాగానిక ఈ శాసనం వేయించింది. నాగానిక కుమారున కుమారుడైన పూర్ణోత్సంగా వేదసిరి పాలనా కాలంలో ఈ శాసనం వేయించబడింది. భాగవత మతానికి చెందిన వాసుదేవకృష్ణ, సంకర్షణ, అష్టదిక్పాలకుల ప్రస్తావన ఉంది. నానాఘాట్ శాసనం ఇంద్రుని ప్రస్తావనతో ప్రారంభమవుతుంది. వీటిలో సరైనవి అన్నాడు. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, కింది వాటిలో నానాఘాట్లోని బౌద్ధ గుహల్లో లభించిన ప్రతిమల్లో లేని వారు ఎవరు? చూడండి, నానాఘాట్లోని బౌద్ధ గుహల్లో లభించిన ప్రతిమల్లో లేని వారిని గుర్తించండి అన్నాడు. ఇక్కడ ప్రతిమల్లో లేని వారు ఒకసారి చూద్దాం. సీముకుని సోదరుడు కన్హా అనే వ్యక్తి ప్రతిమల్లో లేడు. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, కింది వాటిలో హలుడి గురించి ప్రస్తావిస్తున్న గ్రంథాలను గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న హలుడి గురించి హలుడి గురించి ప్రస్తావిస్తున్న గ్రంథాలు ఏవి? ఇక్కడ హర్షచరిత్ర, అభిధాన చింతామణి, కామసూత్రన, కర్పూర మంజర ఏవి హలుడు గురించి ప్రస్తావిస్తున్నాయి? ఆన్సర్ హర్షచరిత్ర, హర్షచరిత్ర, అభిధాన చింతామణి, కామసూత్ర.
నెక్స్ట్, శాతవాహనుల కాలంలో విద్యా కేంద్రాలుగా విలసిల్లిన, చూడండి, విద్యా కేంద్రాలుగా విలసిల్లిన నాగార్జునకొండ మహావిహారం గురించి సరికాంది తెలపండి. విద్యా విహ విద్యా కేంద్రాలుగా విలసిల్లిన నాగార్జునకొండ మహావిహారం గురించి సరికాంది. దీన్ని యజ్ఞశ్రీ శాతకర్ణి నిర్మించాడు. ఫాహియాన్ ప్రకారం ఇందులో పదిహేను వందల గదులున్నాయి. దీనికి ఆచార్య నాగార్జునుడు శిలాప్రాకారాలను, గ్రంథాలయాలను నిర్మించాడు. ఇది హీనయానానికి చెందిన బౌద్ధ విశ్వవిద్యాలయం. దీనిలో సరికాంది సరికాంది చూస్తే ఇది హీనయానానికి చెందిన బౌద్ధ విశ్వవిద్యాలయం అనేది సరికాంది. నెక్స్ట్, కింది వాక్యంలో సరైంది ఏది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, ఇక్కడ సరైంది ఏది అన్నాడు. ఇక్కడ చూడండి, ఈ మధ్య కాలంలో ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి. జతపరచండి, సరైంది ఏది, సరికాంది ఏది, ఆరోహణ క్రమం అవరోహణ క్రమంలో అమర్చండి అంటూ ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి. అభ్యర్థులను కన్ఫ్యూజ్ చేయడానికి అభ్యర్థులు గమనించగలరు. చూడండి, వాక్యంలో సరైన సంస్కృత భాషను ఆదరించిన శాహ శాతవాహన రాజు శాతకర్ణి తొలినాళ్లలో కొలనుపాక జైన మత కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. వీటిలో సరైనవి సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండు కూడా సరైనవి. నెక్స్ట్, ఆచార్య నాగార్జునుడు కింది ఏ శాస్త్రాల్లో నిష్ణానితుడు? చూడండి, కింది ఏ శాస్త్రాల్లో నిష్ణాతుడు ఆచార్య నాగార్జునుడు? చూద్దాం. ఆన్సర్ చూస్తే తత్వ, వైద్య, రసాయన శాస్త్రాలు. నెక్స్ట్, తెలంగాణలో ధూళికట్ట దేనికి ప్రసిద్ధి? ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫ్రెండ్స్. ధూళికట్టకు సంబంధించిన ప్రశ్న చాలాసార్లు రాబడుతుంది ఎగ్జామ్లో. ధూళికట్ట, తెలంగాణలోని ధూళికట్ట దేనికి ప్రసిద్ధి చెందింది? ఆన్సర్, క్రీస్తు పూర్వం రెండో శతాబ్దానికి చెందిన ఒక బౌద్ధ స్తూపం ఇక్కడ ఉంది. నెక్స్ట్, మొదటి శాతకర్ణి గురించి కింది వాటిలో సరైంది తెలపండి. చూడండి, మొదటి శాతకర్ణి గురించి ఇక్కడ సరైంది అన్నాడు. చూడండి, మొదటి శాతకర్ణి గురించి సరైంది తెలపండి. మొదటి శాతకర్ణి మాల్వా, విదర్భను జయించాడు. మొదటి శాతకర్ణి మరణానంతరం ఇతని భార్య నాగానిక ఇతన్ని కీర్తిస్తూ నానాఘాట్ శాసనం వేసింది. పూనా సమీపంలో దొరికిన ఇతని నాణెంపై అశ్వమేధ యాగ చిత్రముంది. రుద్రదమనుడు వేసిన జూనాగఢ్ శాసనం ఇతన్ని దక్షిణ పతాపతి అని కీర్తిస్తుంది. వీటిలో మొదటి శాతకర్ణికి సంబంధించి సరైనవి అన్నాడు. సరైనవి చూస్తే ఏబిసి అనగా మొదటి మూడు స్టేట్మెంట్స్ మాత్రమే, ఒకటి రెండు మూడు మాత్రమే సరైనవి. Next, Periplus of the Erythraean Sea గ్రంథం ప్రకారం కింది ఓడరేవులను జతపరచండి. చూడండి, అజ్ఞాతవాసి రాసిన Periplus of the Erythraean Sea గ్రంథం ప్రకారం ఓడరేవులను జతపరచండి. బైరిగజ, తిండిస్, ముజరిస్, పొడుక. ఈ వైపు కొచ్చిన్, బరూచ్, పాండిచ్చేరి, కాలికట్. జతపరద్దాం. సరైన జత చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్, శాతవాహనుల నాణాలకు సంబంధించి సరైనవేవి అన్నాడు. ఇక్కడ చూడండి, శాతవాహనుల నాణాలకు సంబంధించి సరైనవి గుర్తించండి. కొండాపూర్, నాగార్జున కొండ ప్రాంతాల్లో శాతవాహన టంకశాలలు బయటపడ్డాయి. శాతవాహనుల నాణాలపై ద్విభాషా నా శాసనాలను ముద్రించారు. వీటిలో సరైనవి అన్నాడు. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండూ కూడా సరైనవి. నెక్స్ట్, కొండ కుందాచార్యుడు రాసిన సారత్రయంలో లేనిది గ్రంథాన్ని గుర్తించండి. చూడండి, సారత్రయంలో కొండ కుందాచార్యుడు రాసిన సారత్రయంలో లేని గ్రంథం ఏది అన్నాడు. ఆన్సర్ అంగుత్తర సారా. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please like, share and subscribe. Next, శాతవాహనుల లో రోమన్లతో జరిగిన విదేశీ వాణిజ్యం గురించి సమాచారం ఇస్తున్న గ్రంథాలేవి? చూడండి, శాతవాహనులు రోమన్లతో విదే విదేశీ వాణిజ్యం గురించి సమాచారం ఇస్తున్న గ్రంథాలను గుర్తించండి అన్నాడు. ఆన్సర్ అజ్ఞాత నావికుడు రాసిన Periplus of Erythraean Sea, Ptolemy రాసిన జియోగ్రఫీ, ప్లీనీ రాసిన నేచురల్ హిస్టరీ. నెక్స్ట్, శాతవాహనుల మూలకాలకు సంబంధించి లభిస్తున్న ఆధారాలు అవి అందిస్తున్న వివరాలను జతపరచండి. చూడండి, శాతవాహనుల మూలకాలకు అందిస్తున్న ఆధారాలు అవి అందిస్తున్న వివరాలను జతపరచండి. సోమదేవుడి కరి కథా కరిత్సాగరం, చూడండి, సోమదేవుడి కథా సరిత్సాగరం, జీన ప్రభుసూరి కల్ప ప్రదీప, జీవ ప్రభుసూరి కల్ప ప్రదీప కులానికి చెందినవారు, శాసనాలు. చూడండి, ఈ వైపు శాతవాహనుల బ్రాహ్మణులు, శాతవాహనుల శూద్ర, శాతవాహనుల యక్షజాతి వారు, నాగజాతి వారు. చూడండి, జత చూస్తే సరైన జత చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత. నెక్స్ట్, శ్రీముఖుని గురించి సరైనవి తెలపండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో శ్రీముఖుని గురించి శ్రీముఖుని గురించి సరైనవి గుర్తించండి అన్నాడు. మహారాష్ట్రలోని పౌనార్ అనే గ్రామంలో శ్రీముఖుడి నాణాలు లభ్యమై శ్రీముఖుడి నాణాలపై ఏనుగు, ఉజ్జయిని సింహం లభ్యమైంది. కొండాపూర్లో ఇతని ఇతని ఏడు రాగి నాణాలు, ఒక ప్రోటీన్ నాణాలు లభించాయి. వీటిలో సరైనవి అన్నట్టు చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా శ్రీముఖునికి సంబంధించి సరైనవి. నెక్స్ట్, ఆచార్య నాగార్జున శిష్యుడైన ఆర్యదేవుడు రాసిన గ్రంథం కానిది. చూడండి, ఆచార్య నాగార్జున శిష్యుడైన ఆచార్య ఆర్యదేవుడు, చూడండి, ఆర్యదేవుడు రాసిన గ్రంథం కానిది తెలపండి అన్నాడు. చూడండి, గ్రంథం కానిది. ఆన్సర్ రత్నావళి రాజపరికథ. నెక్స్ట్, శాతవాహనుల కాలము నాటి మత పరిస్థితులకు సంబంధించి సరికానిది. చూడండి, శాతవాహనుల కాలము నాటి మత పరిస్థితులకు సంబంధించి సరికానిది. శాతవాహన రాజులు అన్ని మతాలను గౌరవించారు. అశోకుడి పదమూడవ శిలాశాసనంలో ఆంధ్రులు వైదిక మతస్థులనుంది. శాతవాహన కాలంలో దిగంబర జైన ప్రసిద్ధి చెందింది. శాతవాహన కాలంలో వైదిక మతం రాజాదరణ పొందింది. వీటిలో సరికాంది అన్నాడు. సరికాంది చూస్తే అశోకుడి పదమూడవ శిలాశాసనంలో ఆంధ్రులు వైదిక మతస్థులు ఉంది అనేది సరికాంది. నెక్స్ట్, శాతవాహనుల తొలి రాజు శ్రీముఖుడని పురాణాలు వివిధ పేర్లతో ప్రస్తావిస్తున్నాయి. కింది వాటిలో సరికాని జతను గుర్తించండి. భాగవత పురాణం శ్రీముఖుడు, మత్స్య పురాణం శిశుక, వాయుపురాణం సింధుక, విష్ణు పురాణం బలిపుచ్చుక.
వీనిలో సరికాంది చూస్తే భాగవత పురాణం శ్రీముఖుడు అనేది సరికాంది. నెక్స్ట్, ఎటువంటి శాసనాధారాలు నాణాల ఆధారాలు లేకుండా కేవలం పురాణాల్లో మాత్రమే ప్రస్తావించిన శాతవాహన రాజులు ఎవరు? ఇక్కడ చూడండి, ఎటువంటి శాసనాధారాలు నానాధారాలు లేకుండా కేవలం పురాణాల్లో, చూడండి కేవలం పురాణాల్లో మాత్రమే ప్రస్తావింపబడిన రాజులు ఎవరు అన్నాడు ఇక్కడ. ఆన్సర్ చకోర శాతకర్ణి, సుందర శాతకర్ణి, మేఘస్వామి, పురంద్రసేన, నేమకృష్ణ, మండుక. నెక్స్ట్, శాతవాహనుల పతనానంతరం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, శాతవాహనుల పతనానంతరం దక్కన్ ప్రాంతాన్ని దక్కన్ ప్రాంతాన్ని పలి పరిపాలించిన రాజవంశాలు వారి రాజధానులు. చూడండి, అభిరులు, ఇక్ష్వాకులు, కురరాజ్యం, చూటులు. ఈ వైపు రాజధానులను ఇచ్చాడు. సరైన జత చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్, శాతవాహనుల కాలంలో పట్టణాలను పాలించిన నిగమ సభలను ప్రస్తావిస్తున్న శాసనం ఏది? చూడండి, శాతవాహనుల కాలంలో పట్టణాలను పాలించిన నిగమ సభలను ప్రస్తావిస్తున్న శాసనాన్ని గుర్తించండి. ఆన్సర్ భట్టిప్రోలు శాసనం. నెక్స్ట్, శాతవాహన రాజుల వారి ప్రాముఖ్యతలకు సంబంధించి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, శాతవాహన రాజులు వారి ప్రాముఖ్యతకు సంబంధించి జతపరచండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please like, share and subscribe. చూడండి, ఇక్కడ కవిరాజు, గొప్పరాజు, తొలిరాజు, చివరి రాజు. ఇది చాలా ఈజీ ప్రశ్న మరియు ఇంపార్టెంట్ ప్రశ్న. తొలిరాజు మనకు తెలుసు, కవిరాజు అని ఎవరు అంటారో తెలుసు, చివరి రాజు ఎవరో కూడా తెలుసు. సరైన జత చూద్దాం. ఇక్కడ చూస్తే ఆప్షన్ ఫోర్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికానిది గుర్తించండి. ఇక్కడ సరికానిది నహపానుడి శాసనాలు నాసిక్, కన్హేరి ప్రాంతాల్లో లభ్యమయ్యాయి. నాసిక్ శాసనంలో గౌతమిపుత్ర శాతకర్ణి క్షహరాట వంశాన్ని నిర్మూలించాడని పేర్కొన్నాడు. పెరిప్లస్ ఆఫ్ ఎరిత్రియన్ సీ గ్రంథంలో సహపానుడిని వాణిజ్య నౌకలను అడ్డుకున్నాడనే ప్రస్తావన ఉంది. అమరావతిలో సహపానుడి వెండి నాణాలపై గౌతమిపుత్ర శాతకర్ణి పేరు ముద్రించిన నాణాలు బయటపడ్డాయి. వీటిలో సరికాంది అన్నాడు. సరికాంది చూస్తే అమరావతిలో సహపానుడి వెండి నాణాలపై గౌతమిపుత్ర శాతకర్ణి పేరు ముద్రించిన నాణాలు బయటపడ్డాయి అనేది సరికాంది. నెక్స్ట్, శాతవాహనుల కాలంలో ముఖ్యమైన కులాలు వారి వృత్తులను జతపరచండి. చూడండి, ముఖ్యమైన కులాలు వారి వృత్తులను జతపరచండి. వార్ధిక, వత్సకార, తేలిక, కులల. గంపలు బుట్టలు తయారు చేసేవారు, కుండలు తయారు చేసేవారు, వడ్రంగులు, నూనెలు తయారు చేసేవారు. ఇక్కడ చూద్దాం, సరైన జత చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచండి. కన్హేరి, నేలకొండపల్లి, కొలనుపాక, అలంపూర్. ఈ వైపు ప్రసిద్ధి చెందిన ప్రాంతం కన్హేరి ఏ దేనికి ప్రసిద్ధి, నేలకొండపల్లి దేనికి, కొలనుపాక దేనికి, అలంపూర్ దేనికి? చూద్దాం. ఇక్కడ సరైన జత చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత.
నెక్స్ట్, కింది వాక్యాల్లో సరైంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న కింద వాక్యంలో సరైంది అన్నాడు, సరైనవి గుర్తించమన్నాడు. శాతవాహన రాజ్యంలో ఊచ్ అనే ఉక్కు తయారయ్యేది. శాతవాహనుల కాలంలో విదేశీయులతో వ్యాపారం జరగలేదు. శాతవాహనుల కాలంలో వర్తక సంఘాలను శ్రేణులు అనేవారు. కోటిలింగాల్లో స్వర్ణకారుల కొలిమి బయటపడింది. వీటిలో సరైనవి అన్నాడు. సరైనవి చూస్తే ఇక్కడ వ్యా విదేశీయులతో వ్యాపారం జరగలేదని తప్పుగా ఇవ్వబడింది. ఏసిడి మాత్రమే సరైనవి, ఏసిడి మాత్రమే సరైనది. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ చరిత్రలో శాతవాహనులకు సంబంధించిన కొన్ని ప్రశ్నలు, వాటి యొక్క జవాబులు మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.